హలో అండి, అందరికీ స్వాగతం నా channel Bigg Boss nine Telugu voting updates లోకి. ఈ వీక్ థర్టీన్ ఓటింగ్ ట్రెండ్స్లో రేస్ మరింత హీట్ అవుతోంది. తాజా డేటా ప్రకారం పవర్ షిఫ్ట్ పూర్తిగా మారిపోయింది. ఫస్ట్ ప్లేస్లో ఉంది Tanuja twenty seven point sixty seven percent voting తో. స్పష్టంగా తనూజ ఈ వారం రికార్డ్ స్థాయిలో సపోర్ట్ అందుకుంటుంది. టికెట్ టు ఫినాలే రేస్లో ఆమె స్ట్రాంగ్ కంటెస్టెంట్గా కన్ఫర్మ్ అయింది. ఆమె మీద నెగిటివిటీ ఎంత వచ్చినా ఫ్యాన్స్ బ్యాక్ టు బ్యాక్ ఓట్తో టాప్లో నిలిపేశారు. సెకండ్ పొజిషన్లో ఉన్నాడు డెమాన్ పవన్. డెమాన్కు ఇది చాలా పాజిటివ్ జంప్. టాస్క్లో అగ్రెషన్, గేమ్ పై ఫోకస్ ఇవన్నీ ఓటింగ్లో స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆయన ఆయన స్టేబుల్ సెకండ్ పొజిషన్లో ఉన్నారు. థర్డ్ పొజిషన్లో భరణి ఉన్నారు ఫిఫ్టీన్ పాయింట్ జీరో ఎయిట్ పర్సెంట్తో. Bharani game strategies, clean play, స్పష్టమైన పాయింట్లు ఇవన్నీ ఈ వారం మంచి రిజల్ట్స్ని తెచ్చాయి. కేవలం కొన్ని వందల ఓట్ల తేడాతో డిమాన్ను ఫాలో అవుతున్నారు. ఫోర్త్ పొజిషన్లో ఉంది రీతు చౌదరి ఫిఫ్టీన్ పర్సెంట్ ఓటింగ్తో. ఆమె ఫ్యాన్ ఆమెకు ఫ్యాన్ బేస్ బానే ఉన్నా ఈ వారం కంటెస్టెంట్గా ఓట్లు తగ్గినట్టు కనిపిస్తుంది. టాప్ త్రీలో ఉండాల్సిన రీతు నాలుగో స్థానంలోకి పడిపోవడం షాక్. ఫిఫ్త్ పొజిషన్లో ఉన్నారు Suman thirteen point eighty two percent తో. సుమన్ మంచిగా ఫైట్ చేస్తున్నారు కానీ ఈ వారం కాంపిటీషన్ చాలా టఫ్. ఫ్యాన్స్ పూర్తిగా మొబిలైజ్ కాకపోతే డేంజర్ జోన్లోకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. సిక్స్త్ పొజిషన్లో ఉన్నారు Sanjana thirteen point zero nine percent తో. సంజనకు ఇది క్రూషియల్ పాయింట్. ఓట్లు బ్యాక్ టు బ్యాక్ తగ్గుతున్నాయి. High risk zone, danger zone లో ఉన్నారు. తనుజ సేఫ్ అండ్ స్ట్రాంగ్గా ఉన్నారు. Demon and Bharani mid safe కానీ క్లోజ్ కాంపిటీషన్. రీతు స్లిప్పింగ్ అవుతున్నారు ఓట్స్లో. ఫ్యాన్స్ ఓట్స్ వేయాలి. Suman and Sanjana bottom two, very high risk. మరిన్ని బీబీ నైన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you guys.